ఫ్రెండ్స్, ఈరోజు యాప్లో ఒక ఫెంటాస్టిక్ ఆప్షన్ గురించి నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలా వండర్ఫుల్ ఆప్షన్ అది. సో చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. సో స్పెషల్గా కొత్త వాళ్ళకు చాలా అద్భుతంగా బిజినెస్ని ఆన్లైన్లో తీసుకెళ్ళడానికి ఉపయోగపడేటువంటి ఒక ఆప్షన్ అన్నట్టు. సో మనం డెమో చేస్తాం, ఒక ప్లేస్లో హోమ్ మీటింగ్ చేస్తాం. కొంతమంది మేము ఫస్ట్ కొన్ని వాడి చూస్తామంటారు. మన దగ్గర వాళ్ళు వాడాలనుకున్న ప్రోడక్ట్ మన దగ్గర ఉండొచ్చు, ఉండకపోవచ్చు మన బ్యాగ్లో. సో అలాంటి టైంలో మనం వాళ్ళ ఫోన్కి కనుక ఒక లింక్ను పంపించినట్లయితే ఆ లింక్లో వాళ్ళు వాళ్ళకి కావాల్సిన ప్రోడక్ట్స్ వాళ్ళే ఆర్డర్ పెట్టుకునేటువంటి ఒక వండర్ఫుల్ ఆపర్చునిటీను ప్రతి ఒక్కరు యూటిలైజ్ చేసుకోవాలి. దానికోసం మన యాప్లో ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయ్యి సైన్ ఇన్ అని వెళ్ళి డాష్బోర్డ్లో ఉన్నటువంటి ఈ రిసోర్సెస్లో ఆ చివరిగా my Modicare shop అని ఉంది కదా, ఈ my Modicare shop అనేది ఏంటంటే it's completely చెప్పాలి అంటే ఒక మన కోసం చేయబడ్డటువంటి ఒక వెబ్సైట్ లాంటిది అన్నట్టు. సో యూఆర్ఎల్ వస్తుంది, ఆ యూఆర్ఎల్ తోటి బుక్ చేసుకుంటే ప్రోడక్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ బీవీపీవీ మనకు ఏమంటారు యాడ్ అవుతుంది. సో ఆ డిఫరెన్స్ బోనస్ కూడా మనకే రావడం జరుగుతుంది. సో ఈ my Modicare షాప్ని నేను క్లిక్ చేశాను, లోపలికి వెళ్ళాను. అక్కడ ఇక్కడ షాప్ యూఆర్ఎల్ అని ఉంది చూడండి. యూఆర్ఎల్లో వచ్చేసి shop dot Modicare dot com and slash మన యొక్క నెంబర్ ఉంది, ఎంసీఏ నెంబర్ ఉంది. సో ఈ నెంబర్ని కనుక మనం అక్కడ షేర్ అనే ఒక ఆప్షన్ ఉంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే వాళ్ళకు ఒక టెక్స్ట్ మెసేజ్ వెళ్తుంది. అది ఎలాగో చూద్దాం. ఇప్పుడు షేర్ అని క్లిక్ చేశాను. సో అక్కడ వ్యక్తి యొక్క నేమ్ ఇవ్వాల్సి ఉంది, అలాగే ఫోన్ నెంబర్ ఇవ్వాలి. అక్కడ ఎవరైతే వ్యక్తికి మనం పంపించాలనుకున్నామో ఆ పర్సన్ యొక్క ఫోన్ నెంబర్ అక్కడ మనం క్లిక్ చేయాలి, టైప్ చేయాలి. నేను ఇక్కడ పర్సన్ యొక్క ఫోన్ నెంబర్ ఇచ్చాను, అలాగే ఇక్కడ నేమ్ ఇస్తున్నాను. సో నేమ్ ఇచ్చాను. అండ్ డిస్కౌంట్స్ కూడా మనం వాళ్ళకు ఆఫర్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ కాబట్టి ఒక ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా నేను వాళ్ళకు ఆఫర్ చేస్తున్నాను. ఇక్కడ షేర్ వయా వాట్సాప్ అని వచ్చింది. సో నేను వాట్సాప్లోకి డైరెక్ట్ వెళ్ళినట్లయితే ఆ నెంబర్కు ఈ విధంగా అనేది వెళ్తుంది. Click here to shop from D Vijayalakshmi my Modicare shop అని చెప్పేసి ఒక లింక్ అయితే వాళ్ళకి వెళ్తుంది. మనం ఎంటర్ చేయగానే వాళ్ళకు ఈ విధంగా మొత్తం వెళ్ళిపోతుంది. Shop world class quality product from Modicare అని ఒక మెసేజ్ తోటి చాలా వండర్ఫుల్గా లింక్ అనేది క్రియేట్ అయ్యి వెళ్ళిపోతుంది. వాళ్ళు మనం పంపించినటువంటి ఎవరైతే మన యొక్క ప్రాస్పెక్ట్స్ ఉన్నారో, కస్టమర్స్ ఉన్నారో వాళ్ళు ఈ లింక్ ద్వారా క్లిక్ చేస్తే వాళ్ళకు కంప్లీట్ వెబ్సైట్లోకి వెళ్ళిపోయి అన్ని కేటగిరీస్ ఆఫ్ ప్రోడక్ట్స్ వాళ్ళు బుక్ చేసుకునే విధంగా వాళ్ళకు ఓపెన్ అవుతుంది. సో thank you friends. మరొక వీడియోతో మనం మళ్ళీ వెబ్సైట్లో యాప్లో ఉన్న ఫీచర్స్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you.